Welcome to J P News.
మొత్తం ఇరవై రెండు మంది ఏర్పేడు మండలం ముసిలిపేడు గ్రామం కొండలలో వెలసి ఉన్న శ్రీ బత్తినయ్య స్వామి దర్శనానికి వెళ్లిన శ్రీ కాళహస్తి వాస్తవ్యులు వర్షానికి పంబ కాలువ ఉధృతంగా ప్రవహిస్తూ ఉండింది. కాలువ దాటడానికి వీలు లేకుండా ఉంది. వారిని యువకుల సహాయంతో కాలిబాట ద్వారా సురక్షితంగా తీసుకుని రావడం జరిగింది. వారికి భోజన వసతులు కల్పించడం జరిగింది. M R O Bhargavi, M P D O Soubhagyamma, Yerpedu S I Srikanth మరియు ఏర్పేడు ఆర్ఐ సుబ్రహ్మణ్యం, విఆర్ఓ భాస్కర్, ఏర్పేడు మండల టీడీపీ పార్టీ అధ్యక్షులు Perem Nagaraju Naidu, unit Kesineni Subrahmanyam, ex sarpanch S Ankaiah, W U A chairman Y Sudhakar Naidu, C Chengalrayalu, Kalluru Suresh, Anem Battaiah, S Bhaktavatsalam, Matham Siva, S Ramesh Naidu, S Babu, Mahesh, Munishekar, S Ravi, Ashok, Kishore, Prabhakaraiah, Mani, Musilipedu booth incharge Y Manohar Naidu తదితరులు అందరూ కృషితో వారిని గమ్యానికి చేర్చడం జరిగింది.
టైర్ ఏమవుతుందంటే చుట్టూ ఉండే మట్టిని Clear చేసేసి అది సైడ్కి వెళ్ళిపోతుంది.
Okay madam.
కాబట్టి మన దగ్గర నుంచి తాళ్ళు కట్టి ఒక నలుగురిని ఆ పక్కకు పంపించినాం, ఫుడ్ వాళ్ళకి చేర్చినాం.
చేపిస్తాం, ఫుడ్ చేస్తాం మేడం.
ఆ నలుగురు ఏం చేస్తారంటే కాలి బాట ఉంది, ఆ బాటలో అంటే ఫోర్ వేస్గా పోవచ్చు.
మేడం
రామాపురంకి ఒకటి, బత్తినయ్య కాలనీకి ఇట్లుంది. వాళ్ళని ఇట్లా బత్తినయ్య కాలనీలోకి తీసుకొని వచ్చేయమని చెప్పినాం.
ఓకే మేడం.
వాళ్ళు ఆ నలుగురు ఉన్నారు. ప్లస్ ఇక్కడ నుంచి కూడా మన వాళ్ళు ఒక ఇద్దరు పోయినారు. ఏ రూట్లో నుంచి వచ్చినా ఆ నలుగురు వాళ్ళకి సపోర్ట్గా ఉంటారు. ఆడు ఉన్న వాళ్ళని తీసుకొని వచ్చేస్తారు.
అక్కడ అందరూ అందరూ సేఫ్ ఉన్నారు, ఏం ఇబ్బంది.
మనము దారం కట్టేమో వాళ్ళని జేసీబీని అడ్డం పెట్టి తీసుకొని వచ్చేయాలనుకున్నాం.
Okay madam.
కాకపోతే చిన్న పిల్లలు ఉన్నారు.
ఆ చంటి బిడ్డలకు వస్తున్నారు మేడం.
ఆ వాళ్ళతో ఏమన్నా జారిందంటే ఒక అతనేమో పోయినాడు, ఉన్న అతను వచ్చినాడు ఐడికి,
మేడం
పోయి కొంచెం ఫ్లోలో చాలా దూరం వెళ్ళిపోయి మళ్ళీ కంప చెట్టులో నుంచి వెనక్కి రా వచ్చినాడు.
వెనక్కి రాగలరు అంటే అంత పో
సో
టోటల్ ఎంతమంది ఉన్నారు Madam?
పోలేకపోయారు.
Twenty two members ఉన్నారు.
twenty members వాళ్ళు
వాళ్ళతో మీరు ఏమన్నా మాట్లాడడం జరిగిందా ఫోన్?
మాట్లాడినా, ఫోన్లో మాట్లాడినా, వీడియో కాల్లోనూ మాట్లా బాగున్నారు బాగున్నారు.
అంతా ఇప్పుడు సురక్షితంగా ఉన్నారు మేడం. సురక్షితంగా ఉన్నారు, ఇబ్బంది లేదు, ఎటువంటి లేదు.
కాకపోతే ఫుడ్ ఒకటే కావాలన్నారు, ఫుడ్ చేర్చినాము.
ఫుడ్ తెప్పించాం మేడం.
ప్లస్ ఇక్కడ వచ్చిన తర్వాత కూడా ఫుడ్
ఇప్పుడు వాళ్ళు ఏ మార్గాల నుంచి రాగలుగుతారు మేడం? ఇప్పుడు
ఇట్లా ఈ బత్తినే కాలనీ కల్లా వస్తారు.
బత్తినే కాదు సార్, ఎంత దూరం అక్కడి నుంచి ఇక్కడ నుంచి ఎంత దూరం మేడం అది?
ఇక్కడ నుంచి one and half kilometre difference వస్తుంది. one and half కిలోమీటర్ ఈ రూట్ అయితే తక్కువ.
One and half కిలోమీటర్లు మేడం. వాళ్ళకి వర్షాకాలం గొడుగు గొడుగులు ఏమైనా ఇచ్చారా?
గొడుగులు ఉన్నాయి, గొడుగులు గొడుగులు ఉన్నాయి.
గొడుగులు పంపించారు మేడం, పంపించారు.
రెయిన్ కోట్లు వేస్తే వాళ్ళందరూ.
అక్కడ మన స్టాఫ్ కానీ ఒక ఐదారు మంది దాకా ఏమన్నా?
ఆ పక్కకి స్టాఫ్ అయితే వెళ్ళలేరు. ఇక్కడ ఉండే పిల్లలు ఒక నలుగురు, ఫ్లో చాలా ఎక్కువ ఉంది,
ఇక్కడ మన ఊరు పిల్లకాయలు, మన ఊరు పిల్లకాయలు.
ఓకే,
దాటనీదు, చాలా ఎక్కువ ఫ్లో ఉంది. దట్టు వాడికి పోయిన తర్వాత బాగా రెయిన్ కూడా ఎక్కువ అయింది.
ప్రమాద హెచ్చరికల బోర్డులు ఏమైనా పెడుతున్నారా
నేను అవును అవును మేడం.
అక్కడ అంటే ఇక్కడే స్టాప్ చేయిస్తాను.
ఇక్కడ ఎంట్రన్స్లోనే?
మామూలుగా ఇక్కడ నుంచి పోయిండకూడదు, రిజర్వ్ ఫారెస్ట్ కాబట్టి లోపల మనం ఏం చేయడానికి ఉండదు. ఇక్కడ నుంచి ఇంకా మీదట పోకుండా హెవీ రెయిన్స్ ఉండేటప్పుడు స్టాప్ చేయిస్తాను.
తర్వాత.
ఓకే.